హలో నమస్తే వనకం సత్ శ్రీ అకాల్ ఆదాబ్, నేను మీ Gaurav. Welcome back to our channel Unique Updates. ముందుగా అందరికీ హ్యాపీ సండే. సో ఈ రోజు వీడియోలో మనం ధనుష్ గారు నటించిన తేరీ ఇష్క్ మెయిన్ మూవీకి సంబంధించి 10 రోజుల కలెక్షన్ గురించి, అలాగే Dhurandar మూవీ మొదటి 3 రోజుల్లో నిన్నటి వీడియోలో మనం ఏదైతే చెప్పడం జరిగిందో అది చేసి చూపించింది. నిన్న మనం ఏం చెప్పామో అది ఏం చేసింది అనే విషయం గురించి మాట్లాడుకుందాం. సో ముందుగా ఏంటంటే కలెక్షన్ వీడియోస్ మన ఛానల్లో వస్తుంటాయి కదా, సో ఎగ్జాక్ట్లీగా డైలీ ఇదే టైం అనమాట 7:45 AMకి డైలీ మన ఛానల్లో మార్నింగ్ 7:45 AMకి మన ఛానల్లో కలెక్షన్ వీడియో అయితే వస్తుంది. సో బై ఛాన్స్ ఎప్పుడన్నా మిస్ అయితే అది ఈవినింగ్ వస్తుంది, ఎప్పుడన్నా బై ఛాన్స్ ఏదైనా టైం మిస్టేక్ వల్ల మిస్ అయితే కానీ ఈవినింగ్ వస్తుంది, కానీ మ్యాక్స్ టు మ్యాక్స్ మార్నింగ్ రావడం జరుగుతుంది. సో మీరు ఏ పనుల్లో ఉన్నా కలెక్షన్ వీడియోస్ అంటే ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు మీ ఫేవరెట్ హీరో సంబంధించి ఫేవరెట్ మూవీస్ సంబంధించి ఏదైనా సినిమా విడుదలైనప్పుడు సో కలెక్షన్స్ అయితే మన ఛానల్లో చెప్పడం జరుగుతుంది. So daily 7:45 AM by chance miss అయితే ఈవినింగ్ టైంలో నైట్ టైంలో వస్తుంది. సో ముందుగా ధనుష్ గారు కృతి సనన్ ప్రధాన పాత్రలో నటించిన తేరీ ఇష్క్ మెయిన్ మూవీకి సంబంధించి 10 days collection ఎంతవరకు రావడం జరిగింది. ఈ సినిమా బడ్జెట్ వచ్చి 95 కోట్ల రూపాయలు. అండ్ ఈ సినిమా రిలీజ్ అయ్యే కలెక్షన్స్ వస్తున్నప్పుడు మనం చెప్పడం జరిగింది సినిమా 150 కోట్ల వరకు ఈజీగా వెళ్తుంది, కానీ 150 కోట్లను దాటిన తర్వాత ఒక 200 వరకు కోట్ల వరకు వెళ్తుందా లేదా అనేది చూద్దామని అనుకున్నాము. అయితే 150 కోట్ల మార్కు దగ్గరికి అయితే సినిమా రావడం జరిగింది. మరి సినిమాకి సంబంధించిన కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి మనం ఒకసారి మాట్లాడుకున్నట్టయితే ఈ సినిమా మొదటి 8 రోజుల్లో ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి 3 భాషల నుంచి తెలుగు, తమిళ, హిందీ 3 భాషల నుంచి దాదాపుగా 89 కోట్ల 53 లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే 9వ రోజు అంటే నిన్న ఈ సినిమా ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి వీకెండ్ కాబట్టి దాదాపుగా 5 కోట్ల 65 లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే ఈ రోజు ఆదివారం కాబట్టి ఇప్పటివరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం ఈ సినిమాకి దాదాపుగా 6 కోట్ల 50 లక్షల రూపాయలు అయితే వస్తుంది. ఎందుకంటే సినిమా మంచి పాజిటివ్ టాక్ను సొంతం చేసుకోవడం జరిగింది కాబట్టి. సో ఫైనల్గా ఈ సినిమా మొదటి 10 రోజుల్లో ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి 101 కోట్ల 68 లక్షల రూపాయలు వసూలు చేసింది. అంటే నెట్ కలెక్షన్స్ రూపంలో ఈ సినిమా 100 కోట్ల క్లబ్లోకి అయితే అడుగుపెట్టడం జరిగింది. అలాగే దీన్ని గ్రాస్ రూపంలో కన్వర్ట్ చేసినట్టయితే ఈ సినిమా దాదాపుగా 121 కోట్ల 76 లక్షల రూపాయలు వసూలు చేసింది అనుకోవచ్చు. అలాగే ఓవర్సీస్ మార్కెట్ నుంచి విదేశాల నుంచి ఇప్పటివరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం ఈ సినిమా దాదాపుగా 18 కోట్ల 24 లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. సో ఫైనల్గా ధనుష్ గారు కృతి సనన్ ప్రధాన పాత్రలో నటించిన తేరీ ఇష్క్ మెయిన్ సినిమా మొదటి 10 రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా 140 కోట్ల రూపాయలు వసూలు చేసింది. అలాగే ఇంకో 2 రోజుల్లో సినిమా ఈజీగా 150 కోట్ల అయితే టచ్ చేస్తుంది. కానీ అక్కడ ధురంధర్కి పాజిటివ్ టాక్ వచ్చింది కాబట్టి సినిమా కొద్దిగా స్క్రీన్స్ తగ్గించడం జరిగింది. కాకపోతే లాంగ్ రన్లో ఈ సినిమా 200 కోట్ల వరకు వెళ్తుందా లేదా అనేది చూడాలి. నెక్స్ట్ వచ్చేసి రణ్వీర్ సింగ్, సంజయ్ దత్, అర్జున్ రాంపాల్, మాధవన్ ఇంకా అక్షయ్ ఖన్నా ప్రధాన పాత్రలో నటించిన Dhurandar మూవీకి సంబంధించిన 3 రోజుల కలెక్షన్స్ ఎంతవరకు రావడం జరిగింది. కలెక్షన్స్ లో ఊచకోతకు వస్తుంది. డే 1 ఎంత కలెక్షన్స్ రావడం జరిగిందో డే 2 అంతకంటే ఎక్కువ రావడం జరిగింది. డే 2 కంటే డే 3కి ఇంకా ఎక్కువ కలెక్షన్స్ రావడం జరుగుతుంది. ఎందుకంటే సినిమాకి సూపర్ పాజిటివ్ టాక్ రావడం జరిగింది, ఎక్కడ కూడా నెగిటివిటీ లేదు. డిసెంబర్లో వచ్చిన తేరీ ఇష్క్ మెయిన్ సినిమాకి సూపర్ పాజిటివ్ టాక్ రావడం జరిగింది. అలాగే ఈ సినిమాకి కూడా సూపర్ పాజిటివ్ టాక్ రావడం జరిగింది. అందుకే కలెక్షన్స్ లో అదిరిపోయే రేంజ్ లో ఈ సినిమా దూసుకెళ్ళడం జరుగుతుంది. మరి Dhurandar మూవీకి సంబంధించిన బడ్జెట్ దాదాపుగా 280 కోట్లు విత్ ప్రమోషన్స్ తో కలిపి 2 పార్ట్లు కలిపి. మరి ఈ సినిమా కలెక్షన్స్ మొదటి పార్టే ఈజీగా దాదాపు మంచి కలెక్షన్ ఒక 500 కోట్లు దాటి చాలా ముందుకెళ్లే విధంగా కనిపిస్తున్నాయి. మరి సినిమాకి సంబంధించిన కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి మనం ఒకసారి మాట్లాడుకున్నట్లయితే ఈ సినిమా మొదటి రోజు ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి 28 కోట్ల 60 లక్షల రూపాయలు వసూలు చేసింది. ఇది అఫీషియల్ అనమాట ప్రొడ్యూసర్ నుంచి. రెండో రోజు ఈ సినిమా ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి వీకెండ్ కాబట్టి సినిమాకి పాజిటివ్ టాక్ వచ్చింది కాబట్టి దాదాపుగా 32 కోట్ల 78 లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే మూడో రోజు అంటే ఈ రోజు ఇప్పటివరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్, నైట్ అన్నీ కూడా ఫుల్ అయిపోతున్నాయి అనమాట. ఎందుకంటే సినిమా పాజిటివ్ టాక్ రావడం జరిగింది. అండ్ బాలీవుడ్ నుంచి చాలా రోజుల తర్వాత ఒక బ్లాక్ బస్టర్ సినిమా లోడ్ అయింది కాబట్టి దాదాపుగా 35 కోట్ల 10 లక్షల రూపాయలు అయితే ఇప్పుడు మనకు వచ్చిన రిపోర్ట్ ప్రకారం వస్తుంది. కాకపోతే ఏంటంటే ఇంకా పెరిగే అవకాశం కూడా ఉంది. ఫైనల్గా ఈ సినిమా మొదటి 3 రోజుల్లో ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి దాదాపుగా 96 కోట్ల 48 లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే దీన్ని గ్రాస్ రూపంలో కన్వర్ట్ చేసుకున్నట్టయితే 115 కోట్ల 53 లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే ఓవర్సీస్ మార్కెట్ నుంచి, విదేశాల నుంచి ఇప్పటివరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం ఈ సినిమా వచ్చేసి దాదాపుగా 19 కోట్ల 71 లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. సో ఫైనల్గా ఆదిత్య దార్ దర్శకత్వంలో రణ్వీర్ సింగ్, సంజయ్ దత్, అర్జున్ రాంపాల్, అక్షయ్ ఖన్నా, మాధవన్, ప్రతిసారి వీళ్ళ ఐదుగురు పేర్లు చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే సినిమాలో ప్రధాన పాత్రధారులు వీళ్ళ ఐదుగురే కదా. సో వీళ్ళ ఐదుగురు నటించిన Dhurandar సినిమా మొదటి 3 రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా 135 కోట్ల 25 లక్షల రూపాయలు వసూలు చేసింది. నిన్నటి వీడియోలో మనం మాట్లాడుకోవడం జరిగింది. ఈ సినిమా మొదటి 3 రోజుల్లో 100 కోట్ల క్లబ్లో కాదు, ఈజీగా ఒక 130 కోట్ల వరకు వసూలు చేస్తుంది అని చెప్పి మనం చెప్పాము. సో ఓవరాల్గా 135 కోట్ల 25 లక్షల రూపాయలు ఈ సినిమా మొదటి 3 రోజుల్లో వసూలు చేస్తుంది. ఫస్ట్ వీకెండ్లోనే సినిమా ఈజీగా తన బడ్జెట్ను రికవరీ చేసుకుంటుందని కూడా మనం చెప్పాము. అంటే సినిమా బడ్జెట్ వచ్చేసి 280 కోట్లు కాబట్టి సినిమా మొదటి వారంలోనే, మొదటి 7 రోజుల్లోనే ఈజీగా తన బడ్జెట్ కూడా రికవరీ చేసుకుని లాంగ్ రన్లో ఈజీగా 500 కోట్ల క్లబ్లోకి అయితే చేరుతుంది. బట్ 500 కోట్ల క్లబ్లోకి చేరిన తర్వాత ఇంకెంత దూరం వెళ్తుంది అనేది చూడాలి. అలాగే Dhurandar నుంచి ఒక షాకింగ్ న్యూస్ ఏంటంటే Dhurandar పార్ట్ 1 డిసెంబర్లో వచ్చింది కదా. సో పార్ట్ 2ని లేట్ చేయకుండా, ఎక్కువగా డిలేట్ చేయకుండా నెక్స్ట్ ఇయర్ మార్చ్లో రిలీజ్ చేస్తున్నారు. కానీ మార్చ్లో సినిమా ఏ డేట్ రోజు వస్తుందో తెలుసా? మార్చ్ 19th రోజు వస్తుంది. మార్చ్ 19th రోజు ఆల్రెడీ టాక్సిసిటీ వస్తుంది. బాక్స్ ఆఫీస్ దగ్గర 2 పాన్ ఇండియా మూవీస్ తిరిగి క్లాష్కి సిద్ధంగా ఉన్నాయి. దాంతోపాటు మార్చ్లోనే నాని నటించిన ప్యారడైజ్ సినిమా రిలీజ్ ఉంది. అలాగే మార్చ్లోనే పెద్ద సినిమా ఉంది. ఎందుకు నాయన పాన్ ఇండియా సినిమాలు ఒకటే నెలలో అన్ని గణం రిలీజ్ చేస్తారు? కొంచెం గ్యాప్ తీసుకొని మళ్ళీ మార్చ్లో వస్తారా? ఏప్రిల్ ఖాళీ ఉంటుంది, తర్వాత మళ్ళీ నెక్స్ట్ మంత్ ఖాళీ ఉంటుంది, నెక్స్ట్ మంత్ ఖాళీ. ఎందుకు అవన్నీ క్లాష్లు అంతా? కొంచెం గ్యాప్ తీసుకొని రావచ్చు కదా. ఇప్పుడు ఒక్కరోజు 2 సినిమాలు, అది Dhurandar పార్ట్ 1కి సూపర్ పాజిటివ్ టాక్ వచ్చింది, మంచి కలెక్షన్ దూసుకెళ్ళిపోతుంది. టాక్సిసిటీ కూడా ఒక రేంజ్ లెవెల్ ఉంది, హైప్ ఉంది. అలాగే ప్యారడైజ్ కూడా ఒక హైప్ ఉంది, పెద్దికి కూడా ఒక హైప్ ఉంది. అన్ని సినిమాలు ఒకే నెలలో వచ్చే బదులు గ్యాప్ తీసుకొని గ్యాప్ తీసుకొని వస్తే బాక్స్ ఆఫీస్ దగ్గర ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క నిర్మాతకి న్యాయం జరుగుతుంది కదా. అదే అర్థం చేసుకోవాలి. సో ఫైనల్గా ఇదన్నమాట Tere Ishq Mein మూవీకి సంబంధించి 10 డేస్ కలెక్షన్, అలాగే Dhurandar మూవీకి సంబంధించి 3 డేస్ కలెక్షన్. సో ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే డైలీ కలెక్షన్ వీడియోస్ కోసం మన యూనిక్ అప్డేట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. అలాగే కింద మనకి హై బటన్ ఉంటుంది కాబట్టి హై బటన్ కూడా ప్రెస్ చేస్తే వీడియో ఇంకా ఎక్కువ మందికి వెళ్తుంది అనమాట. సో హై బటన్ ఖచ్చితంగా ప్రెస్ చేయండి. జై హింద్.